అయితే అంత ఆసక్తి, అంత ఇష్టం లేకుండానే ఎన్నెన్ని అవార్డులు కొట్టేశారు.
42వ ఏట, 43వ ఏట ప్రేమ, you should believe me. నాకు శాస్త్రిని నా మేనేజర్ ఉండేవాడు, చచ్చిపోయాడు పాపం. నేను చక్కగా స్నానం చేసి, నేను బీఎస్సీ ఆనర్స్ మ్యాథమెటికల్ ఫిజిక్స్ వాడిని, స్టేషన్ డైరెక్టర్గా పనిచేస్తున్న వాడిని, ఆఫీసర్ని, చక్కగా మంచి జీవితాన్ని గడిపిన హైబ్రో లైఫ్ని గడిపిన వాడిని.
హ్మ్. హ్మ్.
చక్కటి మల్లు పంచులు మంచి లుంగి లాల్చీ కట్టుకుని బయటకు వస్తే 5 కార్లు వెయిట్ చేసేవి. ఏమిటయ్యా ఈ కార్లు, ఎందుకయ్యా ఇది? సార్ ఒక్క షాట్ సార్ వీళ్ళు రెడీగా పెట్టుకున్నారు సార్, మీరు అక్షంతలు వేసే షాట్ క్లోజ్ అవుట్ ఉండిపోయింది మీది అన్నపురంది సార్. ఇదెవరయ్యా ఇది, అది ఏదో చెప్పేవాడు. అది ఇంకోటి ఇది ఎవరిది, ఇది సార్ మీ కాల్ షీట్.
హ్మ్.
ఈ 2 కార్లు నా వెనకన వస్తుండేవి. I hated it, I hated it. I can't tell you how happy I'm relaxed I'm today, but I did it.
హ్మ్. అంత ద్వేషిస్తూ అంత అద్భుతంగా ఎలా నటించారు?
సంవత్సరానికి 31 సినిమాలు చేశాను ప్రేమ, నమ్ముతావా?
అదే నమ్ముతాను, నాకు తెలుసు.
31 సినిమాలు.
హ్మ్.
అది నీ అమ్మ అక్కడ ఏం పిక్చర్లు, నాకు డబ్బులు తెలియవు.
హ్మ్.
మా ఆవిడ తీసుకుంటూ ఉండేది. నువ్వు చెప్తాను, ఆడపిల్లవు కనుక చెప్తున్నాను నేను, ఈ చేత్తో అన్నం తినేవాడిని, నీ చెయ్యి ఏం అన్నం తింటుందో నాకు తెలిసేది కాదు. నీకు అర్థమైంది?
అంత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు, అంత busy.
Let me tell you now before the camera. ఇవాళ నేను నాకు 30-35 సంవత్సరాలు బట్టి మా ఇంట్లో కుక్స్ ఉన్నారు.
హ్మ్.
అనుమానం ఏముంది, కుక్ ఉన్న ఇక్కడ కూడా కుక్ ఉంటుంది. నేను ఇవాళ కూర్చుని పొద్దుటే లేచిన తర్వాత పళ్ళు తోముకొని అన్నీ అయిపోయిన తర్వాత ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఇవాళ ఏ కూర తినాలో నేను సెలెక్ట్ చేసుకుని ఆ కూరలన్నీ నేను కట్ చేసి ఆ కుక్ వస్తే ఆవిడ ముందు పెడతా, ఆవిడ సిగ్గుపడిపోతుంది మీరు చేస్తున్నారేంటని.
<laughs> ఆ!
I enjoy this, this is something I didn't do.
హ్మ్.
ఇవాళ నేను క్యాబేజీ కూర తినాలని ప్లానింగ్ ఎప్పుడు చేశాను నేను? నాకు తెలియదు అసలు క్యాబేజీ కూర తింటానని. ఇంకేదో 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 లైఫ్లో I missed the childhood of my children.
Yeah!
You know, చచ్చిపోయిన కుర్రాడు ఏమడిగేవాడు? ఆ కుర్రాడు వాడికి పండక్కి బట్టలు ఎవరు కొనేవారు? మా ఆవిడ కొనేది. వాడు అల్లరి పెట్టేవాడా? అప్పుడు ఏం చేసేవాడు? I ask my wife like anybody else. I missed him. నేను మా అబ్బాయి జ్ఞాపకం వచ్చాడు కానీ చెప్తున్నాను కానీ, I missed even my first son, I missed even my second son.
yeah!
You know, వాళ్ళు ఎప్పుడు నన్ను డబ్బు అడగరు, నేను ఎప్పుడు డబ్బులు ఇవ్వలే. జీవితంలో ప్రేమ మనిషి నష్టపోయేవి రెండు ఉన్నాయి. ఒకటి చక్కటి ఆనందంగా గర్వంగా ఆడపిల్ల అయితే నీ భర్తతో నీ బిడ్డలతో నువ్వు గడిపే life, it is your right, it is the sweetness of life. అదొకటి. రెండోది ఏంటంటే the privacy.
హ్మ్.
నేను రోడ్డు మీద నడుస్తూ మా ఆవిడతో వెళ్ళి వంకాయలు కొనుక్కుందామా బీరకాయలు కొనుక్కుందామా, వంకాయలు బాగున్నాయండి కొనుక్కుందాం, బీరకాయలు కూడా బాగున్నాయి, బీరకాయలు వద్దండి ఈసారి వంకాయలు, నేను మాట్లాడలేను.
అక్కడికి కొంచెం పొగరుగా అయినా హోటల్ బజార్కి వెళ్ళి నిలబడతాను. అయ్యా వంకాయలు తీసుకోండి అయ్యా అంటాడు వాడు. నీకు అర్థమైంది కదా, ఈ ఊళ్ళోనే ఉన్నాడు వాడు, ఉన్నాడు రాజమండ్రిలో జంగారెడ్డిగూడెం ఏదో వాడు.
అదే అభిమానం గుర్తుపడతారు.
వాడు నన్ను చూడగానే ఇన్ని నిమ్మకాయలు తీస్తాడు, ఈ చేతిలో పెడతాడు. వాడు మొదటి రోజుల్లో అయితే మనకు వచ్చిన కొత్తలో వాడు నమ్మలేపాడు, గొల్లపూడి మారుతిరా ఏంటి ఇలా రావడం, ఈ 5 నిమ్మకాయలు నా చేతిలో పెట్టాడు. ఎంత అయ్యా 5 అన్నాను. తీసుకోండి పర్లేదు, ఊరికే తీసుకోవడం ఎందుకు, నేను డబ్బులు ఇస్తాను, నా దగ్గర డబ్బు ఉందయ్యా బాబు, మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్. నువ్వు ఎంత కమ్ముతున్నావు చెప్పవయ్యా. 10 రూపాయలకి ఇవ్వండి సార్. 5 రూపాయలు చాలు sir. You know it's a very interesting life.
yeah! అయితే మీరు ఇప్పుడు ఇలాగ ఫీల్ అవుతున్నారు కదా సార్, యాక్చువల్గా మీరు బిజీ ఉన్న డేస్లో ఎప్పుడైనా మీ ఫ్యామిలీ, మీ పిల్లలు, మీ ఆవిడ క్వశ్చన్ చేశారా మిమ్మల్ని, మాకు కొంచెం టైం ఇవ్వచ్చు కదా నాకు?
Miss అయిపోయా ప్రేమ, మిస్ మెల్లిగా మెల్లిగానా. You should read my ఆత్మకథ, you should read my ఆత్మకథ. పొగలంతా కష్టం. ఇప్పుడు సంగతి సినిమాలు సరే, సినిమాల్లో ఇంకా ఆలోచన లేదు, సినిమాల్లో రచనే చేయలేకపోయేవాడిని, రచనే మానేశాను. లాభసాటిగా ఉంది కదా దిక్కుమాలింది. కే విశ్వనాథ్ చేశాడు నేను చేసిన పని. ఆయనతో చెప్పాను, వీడికి షార్ట్ చెప్పాలా, వీడికి ఇది చెప్పాలా, వీడి మొహం ఇలా పెట్టాలా, వీడి దగ్గర చేయాలా, బాగా ఆలోచించాలా, స్క్రీన్ ప్లే రాసుకోవాలా, పాట బాగా రావాలా, ఇన్ని చేసి ఆయన శంకరాభరణాలు అవన్నీ తీశాడు. తర్వాత చాలా సుఖంగా ఉంది కదా, చిరునవ్వు నవ్వుతే చాలు ఎంజాయ్ చేస్తున్నారు. ఓ కాదు 100 పిక్చర్లు చేశాడు, 100 పిక్చర్లు చేశాడు, 50 పిక్చర్లు చేశాడేమో. మంచి డబ్బు ఇచ్చారు ఆయనకి, పాపులర్ అయ్యాడు. ఆయన నేను యాక్ట్ చేసిన మొదటి పిక్చర్ నేనే రాశా. కె విశ్వనాథ్ గారి జీవితంలో యాక్ట్ చేసిన మొదటి సీను పిసి శ్రీరామ్ అనే కెమెరామ్యాన్ ఇంట్లో కె విశ్వనాథ్ గారు నేను నటించాం.
ఓకే, ఏం సినిమా అండి అది?
శుభ సంకల్పం, బాలసుబ్రహ్మణ్యం గారిది.
ఓకే.
కె విశ్వనాథ్ తీసిన మొదటి పిక్చర్ కూడా నేనే రాశా, ఆత్మగౌరవం.
అదే అదే దానికి మీకు అవార్డు కూడా వచ్చింది కదండి.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఏదో వచ్చింది, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ప్రేమ, it was easy for me, it was very easy.
Yeah
నేను చిరునవ్వు నవ్వితే బాగుంది, నేను ఏడుస్తే బాగుంది, నేను కోపడితే బాగుంది, ఏమీ చేయగలేదు, బుర్ర పైన అక్కర్లేదు. గురుగారు ప్రేమను కోపంగా చూడండి, అయిపోయింది. ప్రేమను ఎందుకు కోపంగా చూడాలి ఇంకెవడో ఆలోచిస్తున్నాడు, నాకు అవసరం లేదు. So it was easy way and I get 10 rupees more for this.
yeah,
I become more popular. Doctor Chakravarthi రచయిత ఎవరో నువ్వు తెలుసుకున్నావు కానీ నీకు తెలిసింది. ఇంట్లో రాని వీధిలో కృష్ణయ్యలో ఇంట్లో రాని వీధిలో కృష్ణ ఎవరో నీకు చెప్పక్కర్లేదు కదా, అది point.
మీరే. అవును.
So it was short circuit to popularity, it was short route to earn, And what have you? This rascal called the actor destroyed the writer in me as a film writer. So all right, I'm writing, I'm enjoying elsewhere. You understand? జీవితంలో అతి విచిత్రమైన విపర్యయం. But thank God, today when I look back, I balanced both.
Yeah, నిజంగా బ్యాలెన్స్ చేశారంటే బాధపడుంటారు, బట్ ఎంతవరకు మీరు అంతేనా?
I'm enjoying it. కొంతవరకు it's all right, it's all right. నేను నటుడు అయ్యేటప్పుడు 42 ఏళ్ళు వచ్చాయి. 42 నా కాళ్ళకి ఆపరేషన్ చేయించాను ఈ మధ్యనే. 42వ ఏట నువ్వు కష్టపడడం తగ్గించుకోవాలి, ఎందుకంటే వయసు వస్తుంది కనుక.
యా.
అప్పుడు నేను జయమాలినితో డ్యాన్స్ చేసి, జ్యోతిలక్ష్మితో డ్యాన్స్ చేసి, అనురాధతో డ్యాన్స్ చేసి, కుయిలీతో డ్యాన్స్ చేసి, ఇంకా వాళ్ళతో డ్యాన్స్ చేసి, గుర్రాలెక్కి మెరుపుదాడంతా గుర్రాల మీదే ఉన్నా నేను. జయమాలిని, సుమన్ను, భానుచంద్రు, ఇంకోళ్ళు, ఇంకో సారథి అందరూను, గిరిబాబు అందరూను. These are all the things which I did and the wrong side of my age, 42nd తర్వాత. సో 72 తర్వాత నా కాళ్ళకి చెప్పాయి, you are misusing me at the wrong time stage in your life. I had to go through the operation. ఎందుకు చెప్తున్నానంటే చెల్లిపోయింది అప్పుడు, బాగానే ఉంది, బాగానే ఉంది. I take things easy, I need not write. ఎవరు అడిగారు ఆ మధ్య, చచ్చిపోయాడు ఎక్కడున్నాడు పాపం జీసీ శేఖర్, ఈ మధ్యనే పోయాడు. GC Sekhar is the only producer who came to me one day. నాకు తెలుసు, వాళ్ళ నాన్నగారు నారాయణరావు అని కూడా తెలుసు నాకు. ఏమన్నా శేఖర్ గారు అన్నాను. ఓ చెక్కు తీశాడు ఆయన, బ్లాంక్ చెక్ తీశాడు. గురువుగారు ఇది మీ బ్లాంక్ చెక్, మీరు యాక్టరు, మీరు రైటరు, మీరు డైరెక్ట్ చేసి నాకు పిక్చర్ చేసి పెట్టండి, ఇది బ్లాంక్ చెక్ అని తీసుకొచ్చి ఇచ్చాడు. ఇది only man in the entire my career అలా ఇచ్చింది, ఇంకెవరూ ఇవ్వలేదు. నేను ఆయన కూర్చోబెట్టి జాగ్రత్తగా మంచి పాఠాలు చెప్పి, ఇవన్నీ ఎవరో చేస్తే నేను చేసినవి బాబు, నేను చేయడానికి వేరే ప్రత్యేకమైన శ్రద్ధ కావాలి, తొందరపడద్దు. I'm happy that you like me, but I know my limitations also. వద్దు, చక్కగా మంచి కాదా, ఎవరి చేతను రాయించు, ఏమైనా చేస్తే చేయొచ్చు, ఇంకేదో నటించమంటే ఓ పాత్ర వేస్తాను అని నేను ఆగా.